యువత రక్తదాన శిబిరాల్లో పాల్గొని ప్రాణదాతలుగా నిలవాలని మైదుకూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి నారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. బుధవారం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రెడ్ రిబ్బన్ క్లబ్ మరియు జాతీయ సేవా సమితి ఎన్ఎస్ఎస్ సంయుక్త ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. శిబిరాన్ని ప్రారంభించిన అనంతరం ప్రిన్సిపల్ మాట్లాడుతూ యువత రక్తదాన, సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందు ఉండాలని విద్యార్థులకు తెలిపారు. ఆర్ఆర్సీ కోఆర్డినేటర్ అయ్యవారి రెడ్డి మాట్లాడుతూ విపత్కర సమయంలో రక్తం అవసరమైన సందర్భంలో రక్తదానం ద్వారా సేకరించిన రక్తం బాధితుల ప్రాణం నిలుపుతుందని కార్యక్రమంలో రక్తదాన ఆవశ్యకత గురించి N S S coordinator doctor P V Krishna Reddy, Mydukur community health centre superintendent doctor Karimulla వివరించారు.
అన్నారు.
కళాశాల విద్యార్థులు అజయ్, నవీన్, అభినయ్, శుభాన్, అరుణ్ కుమార్, షారుఖ్ ఖాన్, గురుప్రసాద్ తదితర విద్యార్థులు, స్కిల్ హబ్ అధ్యాపకులు శివకేశవ, వృక్షశాస్త్ర అధ్యాపకులు డాక్టర్ పివి కృష్ణారెడ్డి రక్తదానం చేశారు. కార్యక్రమంలో ఐసిటిసి ప్రసాదు, ల్యాబ్ టెక్నీషియన్ భాష, అధ్యాపకులు చెన్నారాయుడు, అనురాధ లక్ష్మి, రాధారాం, రామేశ్వర్ రెడ్డి, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. సహాయ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి. ధన్యవాదాలు.